డ్రెస్కి ఇలా సైడ్స్ ముడతలు రాకుండా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఏమాత్రం ముడతలు రాకుండా చాలా సింపుల్గా కొత్త వైర్ అయినా సరే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది యూనిఫామ్ డ్రెస్ కాలర్ నెక్ అండి. ఎవరికైనా కాలర్ నెక్ కటింగు స్టిచ్చింగు కావాల్సింటే ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ చెక్ చేసుకోండి. ఈజీగా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో నా వీడియోలో ఉంది. ఇలా సింపుల్గా ఎలా స్టిచ్ చేయాలంటే ముందుగా కింది వైపు నుంచి ఖర్చు ఎంత అయితే పెట్టుకుంటామో అంత కింది వైపు నుంచి నడుము దగ్గర కుట్లు వరకు నిలిపేసి ఉంటాం కదా, అక్కడ వరకు స్టిచ్ అనేది వేసుకోవాలి.
అలి
నడుము దగ్గర నుంచి కింది వైపుకి ఖర్చు ఎంత అయితే పెట్టామో అంత పెద్ద కుట్టు పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్ చేసిన తర్వాత దీన్ని తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేసేయాలి కాబట్టి పెద్ద కుట్టును పెట్టుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ముందు పార్ట్ని వెనుక పార్ట్ని రెండు వైపుల్ని సైడ్లో జాయిన్ చేసాం కదా, రఫ్ కుట్టు పెట్టి పెద్ద కుట్టు పెట్టి ఇలా స్టిచ్ చేసిన తర్వాత వీడియోలో చూపిన విధంగా ముందు వైపు పార్ట్ని వెనక వైపు పార్ట్ని ఇలా పరుచుకొని అటువైపు స్టిచ్ అటువైపుకి, ఇటువైపు స్టిచ్ ఇటువైపుకి వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి.
వాత.
అర్థం కాకపోతే వీడియోలో ఒకసారి చెక్ చేసుకోండి. ముందు పార్ట్ని వెనక పార్ట్ని సైడ్లో జాయిన్ చేసేసాం కదా, రఫ్ స్టిచ్ పెట్టి దాన్ని ఈ విధంగా అటువైపు అటువైపుకి ఇటువైపు ఇటువైపుకు వచ్చే విధంగా ఇలా స్టిచ్ వేసుకొని సింగిల్ స్టిచ్ వేసి నార్మల్గా సైడ్స్ ఎలా అయితే కుడతామో ఆ విధంగా జాయింట్ మీద ఇలా క్లాత్ ఎంత అయితే ఉంటుందో అంత ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కింద వరకు ఇలా సమానంగా స్టిచ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా కింద వరకు స్టిచ్ చేసిన తర్వాత పెద్ద కుట్టు పెట్టి ఫస్ట్ జాయింట్ చేసాం కదా, దాన్ని విప్పేస్తే ఈ విధంగా కింద నుంచి స్టిచ్ అనేది విప్పేసిన తర్వాత ఇంకో స్టిచ్ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సైడ్ స్టిచ్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది. అలాగే స్కూల్ యూనిఫామ్ కాలర్ నెక్ షర్ట్కి ఏ విధంగా కుట్టాలో రెండే రెండు నిమిషాల్లో డబుల్ కాలర్ కూడా ఒకే పీస్తో సింపుల్ పద్ధతిలో ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో, అలాగే యూనిఫామ్ షర్ట్లు, స్కర్ట్లు, లాంగ్ ఫ్రాక్లు ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో నా ఛానల్లో ఉంది. ఎవరికైనా నచ్చితే నా ఛానల్ని చెక్ చేసుకోండి. నా ఛానల్ కింద గ్రీన్ కలర్ లోగో ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే ఛానల్లోని వీడియోలు మొత్తం వస్తాయి. ఎవరికైనా కావాల్సింటే నా వీడియోల్ని చెక్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో.